నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం ఛాంపియన్ చెస్ టూర్ ఫైనల్స్లో జరిగిన మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇది ఫస్ట్ మ్యాచ్లో రౌండ్ 2 అనమాట. ఫస్ట్ 2 ర్యాపిడ్ గేమ్స్ ఆడతారు. అవి కానీ డ్రాగా ముగిసాయంటే 2 బ్లిట్స్ గేమ్స్ ఆడతారు. అవి కూడా డ్రాగా ముగిస్తే అప్పుడు ఆర్మగెడ్డన్ ఆడతారు. ఈ మ్యాచ్ స్పెషాలిటీ ఏంటంటే ఇది నార్వే చెస్ 2020లో జరిగిన క్లాసికల్ మ్యాచ్తో కొంతవరకు పోలి ఉంటుంది. ఎక్కడ దాకా సేమ్గా ఉంటుందో, ఎక్కడ డీవియేట్ అవుతుందో నేను చెప్తాను. ఇప్పుడైతే గేమ్ చూసేద్దాం. Alireza Firouzja వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Nodirbek Abdusattorov బ్లాక్ పీసెస్తో ఆడుతున్నారు. D4, D5, C4, E6 queens గ్యాంబిట్ని decline చేస్తున్నారు. Knight C3, knight F6, C captures D5, E captures D5, bishop G5. Positional line ఇది. Bishop E7, E3, black castles king side, bishop D3, rook E8. ఇవన్నీ స్టాండర్డ్ మూవ్సే, బుక్లో ఎలా ఉన్నాయో అలా ఆడుతున్నారు. Knight GE2. ఇప్పుడు వైట్ క్యాజింగ్ చేసుకోవడానికి సిద్ధమయ్యారు ఇలా. అలాగే F3ని పుష్ చేయడానికి కూడా రెడీ అయ్యారు. H6, bishop back to H4, C6. సెంటర్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తున్నారు. ఇప్పుడు సెంటర్ని పడగొట్టడం కొంచెం కష్టం, ఎందుకంటే ఈ పాన్ని ఈ పాన్ డిఫెండ్ చేస్తుంది, ఈ పాన్ని ఈ పాన్ డిఫెండ్ చేస్తుంది, అలాగే ఈ పాన్ని క్వీన్ కూడా ఇలా డిఫెండ్ చేస్తుంది, అలాగే నైట్ కూడా ఇలా డిఫెండ్ చేస్తుంది. White castles king side, A5. ఇది ఇప్పుడు ఈ మూవ్తో Alireza Firouzjaకి మ్యాగ్నస్ కార్ల్సన్కి నార్వే చెస్ 2020లో జరిగిన క్లాసికల్ మ్యాచ్తో పోలి ఉంటుంది. కానీ ఈ మూవ్తో అంటే A5తో ఆ మ్యాచ్ నుంచి డీవియేట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఈ పొజిషన్లో ఆ గేమ్లో అయితే నైట్ బి D7 ఆడారు. కానీ మీరు ఇంజిన్ అడిగితే ఈ పొజిషన్లో నైట్ బి D7 ఎంత స్ట్రాంగో అలాగే A5 కూడా అంతే స్ట్రాంగ్, అలాగే నైట్ H5 కూడా మూడు ఇంజిన్ రికమెండెడ్ మూవ్సే. ఈ మూడుట్లో అబ్దుల్ సత్తారోవ్ ఎంచుకున్న line A5, rook C1, knight B D7, A4. ఈ మూవ్తో వైట్ బ్లాక్ యొక్క B5 pan పుష్ని ఆపారు. ఇప్పుడు B5ని పుష్ చేయలేరు, ఎందుకంటే ఒకవేళ B5 push చేశారంటే వైట్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అప్పుడు బ్లాక్ ఇలా రీక్యాప్చర్ చేస్తే అప్పుడు నైట్తో మళ్ళీ మనం రీక్యాప్చర్ చేసేయచ్చు. Knight back to B8. ఇది మూవ్ 12. ఈ మూవ్తో సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదన్నమాట. ఇప్పుడు Nodirbek Abdusattorov తన నైట్ని A6కి మూవ్ చేద్దాం అనుకుంటున్నారు. A6, A6 నుండి B4కి, అలాగే A6 నుండి C7కి, C7 నుండి E6కి ఇలా మూవ్ చేద్దాం అనుకుంటున్నారు అబ్దుసత్తారోవ్. ఇదంతా ఏ మూవ్ వేస్తారనేది Alireza మీద డిపెండ్ అయి ఉంటుంది. Alireza ఏ మూవ్ వేస్తే దానికి తగ్గట్టుగా ఇక్కడ నైట్ని మూవ్ చేస్తారు. F3. ఇప్పుడు ఈ మూవ్తో వైట్ ఏం చేస్తారంటే, ఒకవేళ ఈ బిషప్ కానీ అటాక్కి గురైతే, ఇలా అటాక్కి గురైతే అప్పుడు ఈ బిషప్ని బ్యాక్కి తెచ్చుకోవడానికి ఈ మూవ్ తెచ్చారు. ఇప్పుడు బిషప్ ఇక్కడ నుండి G3కి కానీ లేకపోతే F2కి కానీ రావచ్చు. E1కి వచ్చే అవకాశం కూడా ఉంది. Knight A6, bishop back to F2, E3 పాన్కి డిఫెండర్స్ని add చేశారు వైట్. ఇలా knight B4 attacking the bishop, bishop back to B1, B6. ఇప్పుడు బ్లాక్ ఈ మూవ్తో ఏం చేస్తున్నారంటే బిషప్ని A6కి డెవలప్ చేసుకోవడానికి రెడీ అయ్యారు. Knight G3, rook A7. ఇప్పుడు ఈ సెంటర్ స్క్వేర్స్ని డిఫెండ్ చేయడానికి రుక్ వచ్చింది. ఇలా ఇప్పుడు ఇక్కడ నుండి బిషప్ మూవ్ అవ్వగానే రుక్ E3లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తారు. H3, bishop D6. ఇప్పుడు ఈ మూవ్తో బ్లాక్ ఏం చేశారంటే E8లో ఉన్న రుక్కి ఓపెన్ ఫైల్ తయారు చేశారు. ఇలా queen D2, bishop back to B8, rook F D1. ఈ పొజిషన్లో రుక్ F E1 కూడా ఆడుండొచ్చు, అది పాపులర్ మూవే. కానీ Alireza Firouzja rook F D1 ఎంచుకున్నారు. Bishop E6, knight C E2. ఇప్పుడు ఈ నైట్ని F4కి మూవ్ చేయడానికి రెడీ అయ్యారు. అలాగే F4 నుండి D3కి మూవ్ చేయడానికి రెడీ అయ్యారు. రుక్ E7, రుక్స్ని E5లో డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు కానీ ఈ బిషప్ ఇక్కడ నుండి మూవ్ అయితే అప్పుడు ఈ రుక్స్ చాలా స్ట్రాంగ్ అటాకింగ్ పీస్ అయిపోతాయి. ఇలా రుక్ C3. ఈ మూవ్తో వైట్ E3 pan ఇలా డిఫెండ్ చేస్తున్నారు. Knight D7, E4. Alireza సెంటర్ని అటాక్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో Nodirbek Abdusattorov సెంటర్కి అగెయిన్స్ట్గా ఆడతారు. అదే C5, knight H5. ఈ పొజిషన్లో H5లో ఉన్న ఈ నైట్ ఒక మంచి అటాకింగ్ పీస్. బ్లాక్ దగ్గర కూడా చాలా అటాకింగ్ పీసెస్ ఉన్నాయి. రెండు రుక్స్, ఒక బిషప్, ఒక నైట్, ఒక క్వీన్ ఉంది. కానీ ఈ 5 పీసుల్లో రెండే యాక్టివ్గా ఉన్నాయి. అవి ఏంటి అంటే E7లో ఉన్న ఈ రుక్, అలాగే E6లో ఉన్న ఈ బిషప్, ఈ రెండే యాక్టివ్గా ఉన్నాయి. మిగతావన్నీ అసలు ఉన్నా లేనట్టే అన్నట్టున్నాయి. D captures E4, F captures E4. ఇప్పుడు మీకు లైన్ చూపిస్తాను చూడండి. F6 ఆడితే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. F6, E5, F captures E5, D captures C5, B captures C5, bishop E4. ఇక్కడ ఈ పొజిషన్లో వైట్కి మంచి అటాకింగ్ ఛాన్స్ ఉంది. ఎలా అంటే C3లో ఉన్న ఈ రుక్ G3కి వచ్చిందంటే అప్పుడు ఈ క్వీన్తో H6లోని ఈ పాన్ని క్యాప్చర్ చేసేయచ్చు. ఎందుకంటే G7లో ఉన్న ఈ పాన్ పిన్ అయి ఉంటుంది కాబట్టి ఈ రుక్ వల్ల. ఇలా బ్యాక్ వద్దాం. F captures E4. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన move bishop A2, attacking the bishop on b1, bishop captures a2, knight captures a2, rook a3, knight back to b4, knight g3. ఇప్పుడు ఇక్కడ నుండి నైట్ F5కి మూవ్ అయ్యి F5 నుండి G7ని అటాక్ చేస్తారు ఇలా. క్వీన్ C7. ఇప్పుడు ఇందాకలా చెప్పాను కదా నైట్ ఇలా ఇలా అటాక్ చేస్తారు అని, ఇలా ఇలా అటాక్ చేస్తారని చెప్పాను కదా. కానీ ఈ మూవ్తో బ్లాక్ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. ఎలా అంటే క్వీన్ H2 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు బ్లాక్. కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుండి G3లో ఉన్న నైట్ మూవ్ అవ్వడానికి వీల్లేదు, ఆ నైట్ పిన్ అయిపోయి ఉంది కాబట్టి నైట్ క్యాప్చర్స్ G7. ఈ పొజిషన్లో Alireza Firouzja ఏ మూవ్ ఆడారో గెస్ చేయండి. ఈ పొజిషన్లో Alireza Firouzja ఆడిన మూవ్ నైట్ క్యాప్చర్స్ G7. ఇప్పుడు కానీ బ్లాక్ కింగ్ ఆ నైట్ని ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు G3లో ఉన్న ఈ నైట్ F5కి మూవ్ అయ్యి కింగ్ని, బ్లాక్ కింగ్ని ఈ రుక్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. అలాగే H6లోని ఈ పాన్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. ఈ పొజిషన్లో మీకు లైన్ చూపిస్తాను చూడండి. Rook d8, d captures c5, b captures c5, knight 7 f5, rook e6, knight captures h6 comes with a check, king f8, rook f3. ఇప్పుడు వైట్ F7లో ఉన్న పాన్ని రెండు సార్లు అటాక్ చేస్తున్నారు ఇలా ఇలా. నెక్స్ట్ ఇంకొన్ని మూవ్స్ తర్వాత ఈ క్వీన్ కూడా యాక్షన్లోకి వచ్చే అవకాశం ఉంది. బ్యాక్ వద్దాం. Knight captures G7. ఈ పొజిషన్లో బ్లాక్ ఏం ఆడతారో గెస్ చేయండి. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన move king captures G7, knight f5 check, king g8, rook g3 check. ఇప్పుడు బ్లాక్ చెక్మేట్ అయిపోతున్నారు. అందుకే ఇప్పుడు ఈ పొజిషన్లో బ్లాక్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేస్తారు. Queen captures rook g3, bishop captures queen g3, bishop captures bishop g3, queen captures h6. ఈ పొజిషన్లో Nodirbek Abdusattorov రిజైన్ చేస్తారు, ఎందుకంటే ఇంక ఇక్కడ చేయడానికి ఏం లేదు. బ్లాక్ చెక్మేట్ అయిపోతున్నారు. ఒకవేళ చెక్మేట్ని ఆపడానికి F7లో ఉన్న ఈ పాన్ని F6కి పుష్ చేశారు అనుకుందాం. F6, queen g6 check. ఇప్పుడు E7లో ఉన్న ఈ రుక్ అటాక్లో ఉంది ఇలా, అలాగే G3లో ఉన్న ఈ బిషప్ కూడా ఇలా అటాక్లో ఉంది. ఇప్పుడు బ్లాక్ కింగ్ చెక్లో ఉంది కాబట్టి బ్లాక్ కింగ్ సేఫ్ స్క్వేర్కి వెళ్ళాలి. King f8, queen captures g3, rook f7, queen h4, king g8, knight h6 check, ఇంకొన్ని మూవ్స్లో బ్లాక్ చెక్మేట్ అయిపోతుంది. అందుకే దీన్నే ముందే చూసి అబ్దుసత్తారోవ్ రిజైన్ చేస్తారు. అబ్దుసత్తారోవ్ రిజైన్ చేసిన position move number 32 queen captures h6. ఇది ఈ పొజిషన్లో అబ్దుసత్తారోవ్ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ video champions chess tour finals 2023 సంవత్సరం అంటే ఈ సంవత్సరంలో రౌండ్ 2లో జరిగిన ఫస్ట్ మ్యాచ్. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.